Hi friends, welcome to our channel Vijaya Margam. First of all, నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. నేను డ్యూటీలో బిజీగా ఉండడం వల్ల వీడియోస్ చేయలేకపోయినాను ఫ్రెండ్స్. మా యొక్క సబ్స్క్రైబర్స్ కామెంట్స్లో కొంతమంది అడిగినారు ఫ్రెండ్స్, బ్రదర్ మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు మరియు సిలబస్ ఏమిటి అని. నేను ఈరోజు సిలబస్ మరియు ప్రిపరేషన్ విధానం గురించి మీకు తెలియజేయాలి అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా వీడియోను చూసే ముందు నా యొక్క ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. దీనివల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషను మరికొంతమందికి చేరువవుతుంది ఫ్రెండ్స్. దీనివల్ల ఇంకొంతమంది సోదరులకు లాభం చేకూరుతుంది friends. First of all friends, GDS to MTS exam విషయానికి వస్తే దీని యొక్క సిలబస్ ఏమిటి, ఎన్ని మార్క్స్ ఉంటాయి, దీని యొక్క కాల వ్యవధి ఎంత విషయానికి వస్తే GDS to MTS exam 100 మార్కులకు ఉంటుంది ఫ్రెండ్స్. దీనిలో 50 ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క ప్రశ్నకు 2 మార్కులు ఉంటాయి. 50 × 2 100 మార్కులు. 100 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది ఫ్రెండ్స్. మరియు టైం డ్యూరేషన్ 60 నిమిషాలు, గంట ఎగ్జామ్ ఉంటుంది. 100 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది, 50 ప్రశ్నలకు ఎగ్జామ్ ఉంటుంది. ఇప్పుడు సిలబస్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ ఎగ్జామ్లో 2 పార్ట్లు ఉంటాయి, part A, part B. Part ఏలో వచ్చేసి పోస్టల్ వాల్యూమ్స్ ఉంటాయి. దీనిలో first of all post office guide part 1, దీనిలో నుంచి 23 క్వశ్చన్లు వస్తాయి. 23 × 2 40 మార్కులు మనం పోస్ట్ ఆఫీస్ గైడ్ పార్ట్ 1 నుంచి సాధించవచ్చు ఫ్రెండ్స్. దీనిలో పోస్ట్ ఆఫీస్ గైడ్ పార్ట్ 1లో వచ్చేసి మనకు సిలబస్ వచ్చేసి first of all organization of the department, second type of post offices, third business hours, fourth payment of postage stamps and stationery, fifth general rules as to packing, sealing and posting manner of affixing postage stamp, fifth methods of address, sixth post boxes and post bags, seventh duties of letter box peon, next eighth వచ్చేసి అఫీషియల్ పోస్టల్ ఆర్టికల్స్, నైన్త్ వచ్చేసి ప్రొహిబిటెడ్ పోస్టల్ ఆర్టికల్స్, 10th వచ్చేసి products and services like mails, banking, remittance, insurance and stamps and business. ఇది రెఫరెన్స్ ఇండియా పోస్ట్ వెబ్సైట్. మనకు వచ్చేసి ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ మాత్రము ఇండియా పోస్ట్ వెబ్సైట్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం రెఫరెన్స్ కోసం ఇండియా పోస్ట్ వెబ్సైట్ని విజిట్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇండియా పోస్ట్ వెబ్సైట్లో మాత్రమే మనకు కరెక్ట్ ఇంట్రెస్ట్ రేట్స్, ఆర్టికల్స్ యొక్క that mean speed post రిజిస్టర్ల యొక్క కాస్ట్ ఎంత ఉంటుంది, అవన్నీ మనకు అక్యురేట్ వాల్యూస్ మన పోస్టల్ వెబ్సైట్స్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే మన యొక్క పోస్టల్ ఆఫీస్ స్కీమ్స్ అనేవి ఇంట్రెస్ట్ రేట్స్ మారుతూ ఉంటాయి ఫ్రెండ్స్. దానికి అనుగుణంగా మనం పోస్టల్ వెబ్సైట్ను రెఫరెన్స్ చేస్తే మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే post office schemes interest rates మనకు 8.2 8.6 అనేది మారుతూ ఉంటాయి. ఒకవేళ మనము పాత ఇంట్రెస్ట్ రేట్ చదువుకుంటే మనకు ఎగ్జామ్లో కొత్తవి ఇస్తారు, మనము పాతవి రాస్తే మనకు అక్కడ మార్కు పోతుంది ఫ్రెండ్స్. అందుకే మనము అప్డేట్ ఉండాలి ఫ్రెండ్స్. అప్డేట్ ఎక్కడ ఉంటాయంటే పోస్టల్ వెబ్సైట్లో మాత్రమే అప్డేట్ ఉంటాయి దాంట్లో. ఇంకా మిగతావి పోస్ట్ ఆఫీస్ గైడ్ పార్ట్ వచ్చేసి మనం గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, మనకు మెటీరియల్స్ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఆ మెటీరియల్ ద్వారా మనం చదువుకోవచ్చు. కానీ ఈ ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ మాత్రమే మనకు పోస్టల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. దాంట్లో మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్, అక్యురేట్ ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి పోస్టల్ మాన్యువల్ వాల్యూమ్ 5. దీంట్లోంచి మనకు 7 క్వశ్చన్స్ వస్తాయి. అంటే 7 × 2 14 మార్కులకు. ఇవి పోస్టల్ మాన్యువల్ వాల్యూమ్ 5 నుంచి మనకు 7 వస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో వచ్చేసి మొత్తం డెఫినేషన్స్ ఉంటాయి. Head post office, BOs, post master general, ఇవన్నీ మనం డెఫినేషన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ డెఫినేషన్ మనం చదువుకోవాలి. నెక్స్ట్ పార్ట్ బి విషయానికి వస్తే దాంట్లో మొత్తం 40 మార్కులకు ఉంటుంది. అంటే 20 ప్రశ్నలు ఉంటాయి. 20 × 2 40 మార్కులు. దీంట్లో వచ్చేసి first topic general awareness and knowledge. దీంట్లో నుంచి మనకు 10 క్వశ్చన్లు ఉంటాయి. 10 క్వశ్చన్స్ అంటే 20 మార్కులు ఇక్కడ మనం వస్తాయి ఫ్రెండ్స్. దీంట్లో ఫస్ట్ వచ్చి ఇండియన్ జియోగ్రఫీ, మన భారతదేశ భౌగోళిక స్థితి. దీంట్లో మనకు అడవులు, శీతోష్ణ స్థితి, పార్కులు, నదీ వ్యవస్థ, పరిశ్రమలు, విప్లవాలు, ఇవన్నీ కూడా మనం దీంట్లో కవర్ చేయాలి ఫ్రెండ్స్. గ్రహాలు, సౌర కుటుంబము, నక్షత్రాలు, ఇవన్నీ కూడా మనం కవర్ చేసుకోవాలి దీంట్లో. నెక్స్ట్ రెండోది వచ్చేసి సివిక్స్ అనగా పౌరశాస్త్రం. దీనిలో మనం వచ్చేసి రాజ్యాంగము, షెడ్యూళ్ళు, అధికరణలు, విభాగాలు, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పార్లమెంటు, లోక్సభ, ఉపరాష్ట్రపతి ఎన్నిక, రాష్ట్రపతి ఎన్నిక ఏ ఆర్టికల్ ద్వారా చేస్తారు, ఇవన్నీ కూడా మనం దీనిలో కవర్ చేసుకోవాలి. అంటే ఇవన్నీ మనం ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ మూడోది జనరల్ నాలెడ్జ్. అంటే మనకు వచ్చేసి దీని మీద అవగాహన ఉండాలి. జనరల్ నాలెడ్జ్ అంటే మొత్తం మన ప్రాచీన భారత చరిత్ర, నవీన భారత చరిత్ర, మొత్తం మనకు తిరుగుబాట్లు, జాతీయ స్వాతంత్రోద్యమం, నెక్స్ట్ మనకు నేషనల్ కాంగ్రెస్, ఇవన్నీ కూడా మనకు దీంట్లో మనం కవర్ చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి Indian culture freedom struggle. Next భారతదేశ సంప్రదాయాలు, నాట్యాలు, నృత్యాలు, ఇవన్నీ మనం దీంట్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఏ నృత్యాలు ఉంటాయి, ఏ రాష్ట్రాల్లో ఏ పండుగలు చేసుకుంటారు, ఇవన్నీ మనం కవర్ చేసుకోవాలి. Next ethics and moral study, నైతికత మరియు నీతి కథలు, నీతి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మనకు జనరల్ అవేర్నెస్ అండ్ నాలెడ్జ్ వస్తాయి. దీనికి పాటు మనం కరెంట్ అఫైర్స్ కూడా చదవాలి ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ మనం గడిచిన 6 నెలల వరకు చదవాలి ఫ్రెండ్స్. అంటే లాస్ట్ సిక్స్ మంత్స్ వరకు మనకు కరెంట్ అఫైర్స్ అడుగుతారు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు operation Sindoor, next national games, world games, next చలనచిత్ర అవార్డ్స్ జరిగినాయి దాని గురించి, నెక్స్ట్ పద్మశ్రీ అవార్డులు ఎవరికి ఇచ్చినారు, నెక్స్ట్ ట్రోఫీలు జరిగినాయి, నెక్స్ట్ ఇవన్నీ గేమ్స్ గురించి ఏ ట్రోఫీలు జరిగినాయి, ఎవరికి ఇచ్చినారు, ఇవన్నీ కూడా అడుగుతారు. అవన్నీ కూడా మనం 6 మంత్స్ నుంచి ఇప్పటివరకు మనం మొత్తం కూడా కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఎగ్జామ్ వరకు. నెక్స్ట్ బేసిక్ అర్థమెటిక్, ఇది వచ్చేసి మ్యాథ్స్ ఫ్రెండ్స్. దీంట్లో నుంచి మనకు 10 క్వశ్చన్లు ఉంటాయి. 10 × 2 20 మార్కులు. దీంట్లో మనకు ఏ టాపిక్స్ వస్తాయంటే ఫస్ట్ బోడమాస్, రెండోది పర్సంటేజెస్ శాతాలు, నెక్స్ట్ మూడోది ప్రాఫిట్ అండ్ లాస్ లాభం నష్టం.
Interest, next averages, next time and work, next time and distance, next unitary method.
మనకు రేపు ఆదివారం అనగా 31 ఆగస్టున GDS to MTS exam ఉంది ఫ్రెండ్స్. మనం ఈ టయానికి మన సిలబస్ అంతా కూడా మనం కంప్లీట్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ వారం మొత్తం కూడా మనం ఏం చేయాలంటే ప్రీవియస్ ఇయర్స్ యొక్క క్వశ్చన్ పేపర్ను మనం సాల్వ్ చేస్తుంటే రావాలి ఫ్రెండ్స్. మన ఇండియాలో మొత్తము 23 సర్కిల్ ఉన్నాయి. 23 సర్కిల్ల యొక్క క్వశ్చన్ పేపర్లు అన్నీ కూడా మనం సాల్వ్ చేస్తుంటా వస్తాయి ఫ్రెండ్స్. మనం ఏ విధంగా ఎగ్జామ్ సాల్వ్ చేస్తున్నాము, ఏ విధంగా మనం వాళ్ళు అడిగిన క్వశ్చన్కు ఆన్సర్ ఇస్తున్నాము, మరియు క్వశ్చన్లు ఏ విధంగా అడుగుతున్నారు, డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నారా, ఇండైరెక్ట్ అడుగుతున్నారా, మనకు ఒక అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. మనం ఎక్కడ తప్పులు చేస్తున్నాము, ఎక్కడ మనం మార్క్స్ పోతున్నాయి అనేది మనకు అవగాహన వస్తుంది. డైరెక్ట్గా పోయి ఎగ్జామ్ రాయడానికి, మనం ఇంట్లోనే ప్రాక్టీస్ చేసే ఎగ్జామ్ రాయడానికి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే మనం క్వశ్చన్ పేపర్ను సాల్వ్ చేసేయాలి. నేను 3 ఇయర్స్ నుంచి ఎగ్జామ్ రాసాను ఫ్రెండ్స్. నా యొక్క ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను.
మీరు కూడా ఏం చేయాలంటే మన పోస్టల్ యాప్స్ కూడా ఉంటాయి, ఆ యాప్స్ ద్వారా కూడా ఎగ్జామ్ రాయండి. లేకపోతే యూట్యూబ్లో క్వశ్చన్ పేపర్ ఉంటాయి, ఆ క్వశ్చన్ పేపర్ను సాల్వ్ చేస్తుంటారండి. దీనివల్ల మనకు అర్థమవుతుంది. మనం ఎంత నేర్చుకున్నాం అనేది ముఖ్యం కాదు ఫ్రెండ్స్, మనం ఏ విధంగా ఎగ్జామ్లో ప్రజెంట్ చేసినాం అనేది ముఖ్యం. ఎందుకంటే మనం కొన్ని తెలిసి కూడా తప్పు చేస్తూ ఉంటాం, అదే మనం అక్కడ సాల్వ్ చేయడం వల్ల మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ కూడా సిలబస్ని పూర్తిగా కంప్లీట్ చేసి బాగా ఎగ్జామ్ రాయాలని, ఎగ్జామ్లో మీరు సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను friends. Okay friends, please like, share and subscribe my channel. Thank you.